Medak జిల్లా కొల్చారం మండల సర్పంచుల ఫోరం అధ్యక్షునిగా పైతర సర్పంచ్ యాబన్నగారి రవితేజారెడ్డి, ఉపాధ్యక్షుడిగా పొతంశెట్టిపల్లి సర్పంచ్ పాతూరి దయాకర్ గౌడ్, ప్రధాన కార్యదర్శిగా తుక్కాపూర్ సర్పంచ్ దొడ్ల ఆంజనేయులు ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. ఏడుపాయల్లోని ఓ ప్రైవేట్ ఫంక్షన్ హాల్లో శనివారం ఈ ఎన్నిక జరిగింది. ఈ సందర్భంగా మండల సర్పంచుల ఫోరం అధ్యక్షులు యాబన్నగారి రవితేజారెడ్డి మాట్లాడుతూ ఎంతో నమ్మకంతో తనపై ఉంచిన నమ్మకాన్ని వమ్ము చేయనని, మండలంలో బీఆర్ఎస్ పార్టీ అభివృద్ధికి, సర్పంచుల సమస్యల పరిష్కారానికి ఎమ్మెల్యే సునీతారెడ్డి సహకారంతో కృషి చేస్తానన్నారు. ఈ సందర్భంగా పలువురు మండల సర్పంచుల ఫోరం కార్యవర్గాన్ని శాల్వాలు కప్పి ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో డీసీఎంఎస్ ఉపాధ్యక్షులు అరిగే రమేష్ కుమార్, మాజీ వైస్ చైర్మన్ ఇంద్రసేనారెడ్డి, మండల బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు రాంపల్లి గౌరీశంకర్ గుప్తా, మండల యువత అధ్యక్షులు కోనాపూర్ సంతోష్రావు, సర్పంచ్లు కోరబోయిన లక్ష్మీ పెంటయ్య, మోత్కు నిర్మలా మల్లేశం, అరిగే స్వర్ణలత విజయ్ కుమార్, పుర్రే కాంతమ్మ ప్రభాకర్, పుట్లగల్ల యోహాన్, కన్నెబోయిన గీతా రమేష్, స్వామి మహేష్, బీఆర్ఎస్ ముఖ్య నాయకులు నరేందర్ రెడ్డి, వేమారెడ్డి, ముత్యం ప్రవీణ్ కుమార్, శ్రీనివాస్ గౌడ్, సిద్దిరాములు, గౌరీశంకర్, శ్రీకాంత్ రెడ్డి, ఆర్ఏ రవీందర్, సిద్దప్ప, మల్లేశం, మాజీ ఎంపీటీసీలు చంద్రశేఖర్ రెడ్డి, ఆదం ఎల్లయ్య, మాజీ సర్పంచ్లు భానుప్రకాష్ రెడ్డి, మురళీగౌడ్, సంతోష ఎల్లేశం, బోని ఆంజనేయులు, జీవయ్య, మాజీ ఎంపీపీ మంజులా కాశీనాథ్, విఠల్ రెడ్డి, జంగిటి పోచయ్య, సురేష్ గౌడ్, లక్ష్మీ నరసింహగౌడ్, నందు, మండల సర్పంచుల ఫోరం మాజీ అధ్యక్షులు విష్ణువర్ధన్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
సునీతా లక్ష్మణ్ గారి నాయకత్వం, లక్ష్మణ్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం. జై తెలంగాణ, జై తెలంగాణ.
కొల్చారం మండల
మా ప్రియతమ నాయకురాలు, నర్సాపూర్ నియోజకవర్గ శాసనసభ్యురాలు శ్రీమతి సునీతా లక్ష్మారెడ్డి గారి ఆదేశానుసారం మరి మన కొల్చారం మండలానికి చెందినటువంటి సర్పంచుల ఫోరం అధ్యక్షునిగా మరి యాబన్న గారి రవితేజారెడ్డిని మరి కొల్చారం మండల సర్పంచులందరూ కూడా ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. జై తెలంగాణ. ఈ సందర్భాన్ని పురస్కరించుకొని మరి యాబన్నగారి మల్లారెడ్డిని ఏకగ్రీవంగా ఎన్నుకోవడం, యాబన్నగారి రవితేజారెడ్డిని ఏకగ్రీవంగా ఎన్నుకోవడానికి సహకరించిన సర్పంచులకందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలుపుతూ, మరి సర్పంచుల ఫోరం ఉపాధ్యక్షునిగా మరి పోతంచెట్టిపల్లి మరి దయాకర్ గౌడ్ గారిని, మరి ప్రధాన కార్యదర్శిగా తుక్కాపూర్ ఆంజనేయులు గారిని ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది.
కొల్చారం మండల వ్యాప్తంగా కూడా ఈ టర్మ్లో మొత్తం బీఆర్ఎస్ గాలి వీచింది. మనం 13 నుంచి 14 వరకు కూడా బీఆర్ఎస్ పార్టీ సర్పంచులు కైవసం చేసుకోవడం జరిగింది. అలాగే పోతంచెట్టిపల్లి కూడా మన దయాకరణ కూడా గెలవడం జరిగింది. నాకు కొల్చారం మండల నాయకులు, బీఆర్ఎస్ పార్టీ నాయకులు, పెద్దలు అందరూ కూడా సమక్షంలో కూడా అనుకొని, చాలామంది కూడా పోటీ ఉన్నా కానీ పెద్దలందరూ నిర్ణయం తీసుకొని, అందరూ కూడా అర్హులే, పోటీ కష్టం వాళ్ళందరూ కూడా అర్హులే. కాకపోతే కూడా వాళ్ళందరూ నిర్ణయం తీసుకొని కూడా నన్ను సర్పంచ్ల ఫోరం అధ్యక్షునిగా నిర్ణయించడం జరిగింది. వాళ్ళ నమ్మకాన్ని నేను 100% నిలబెట్టుకుంటాను పార్టీ కోసం. అలాగే సర్పంచ్లకు ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నా, ఏమున్నా సర్పంచ్ హక్కుల కోసం కూడా ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ వాళ్ళతో పాటు తోడుగా ఉంటాను. అలాగే నేను వాళ్ళ హక్కుల కోసం కూడా నేను పోరాడతానని చెప్పేసి ఈ అవకాశం కల్పించిన సర్పంచ్లందరికీ, అలాగే బీఆర్ఎస్ పార్టీ మండల నాయకులకు, గ్రామాల నాయకులకు అందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
జై తెలంగాణ.